ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ జనాంగమా, నామములో పిలువబడినటువంటి వారులారా, విశ్వాసములో ఇంతవరకు 2024వ సంవత్సరంలో మనము ముగింపులో ఉంటున్నాము. ఇంతవరకు సజీవ లెక్కలో దేవుడు మనల్ని ఉంచుతున్నాడు. ఈ 2024వ సంవత్సరం యొక్క దేవుడు చేసిన అనేకమైన మేలులు, అనేకమైనటువంటి అద్భుతాలను మనం చూసింటున్నాం. మోషే నాయకత్వంలో ఇస్రాయేల్ ప్రజలను నడిపిస్తున్నప్పుడు వారు చూసినటువంటి అద్భుతాలు అనేకములు. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా సార్లు మనం విన్నాం. చాలా అద్భుతమైనటువంటి కార్యం ఏంటంటే సముద్రంను రెండు పాయలుగా చీల్చడం, బండలో నుండి నీళ్లు తెప్పించడం, అరణ్యములో తాపకరమైనటువంటి సర్పాల మధ్య క్షేమమును దయచేసినటువంటి విధానం, అనేకమైన అద్భుతాలు చేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రత్యేకంగా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు కూడా దేవుడు ఐగుప్తు మీదకి తెగులు రప్పించినప్పుడు ఆ స్థలంలో, అంటే వీరు ఉన్నటువంటి ఇస్రాయేల్ ప్రజలు ఉన్నటువంటి స్థలంలో, గోషెను ప్రాంతంలో ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆ సమయంలో వారు ఈ తెగులు అనుభవిస్తున్నటువంటి ఐగుప్తులకు గోషెను ప్రాంతంలో ఉన్నటువంటి ఇస్రాయేల్ ప్రజలు క్షేమం ఉన్నది. అయితే ఐగుప్తుల్లో వారు పొందినటువంటి ఆ తెగులు వలన బాధ ఇస్రాయేల్ ప్రజలు అనుభవించలేదు. అంటే ఇదంతా దేవుని కార్యమే. అదే విధముగానే 2024వ సంవత్సరంలో దేవుడు మనకు చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు ఎన్నెన్నో మరెన్నో. అయితే నేను నా హృదయంలో ఉన్నటువంటి దానిని దేవుడు చేయలేకపోయాడు అన్నటువంటి ఆ హృదయంలో ఉన్నటువంటి నీ ఆలోచనలు బట్టి నీకు ఒకవేళ జరిగిపోయి ఉండొచ్చు, కానీ ఆయన నీ రాకపోకలందు ఆయన కాపాడలేదా? అదే విధముగానే నీ వ్యక్తిగతంగా నిన్ను ప్రతి సమయంలో నిన్ను ఆయన ఆదరించలేదా, ఓదార్చలేదా? ఏదైనా శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు నిన్ను ఆయన లేవనెత్తలేదా? అయితే ఈ 2024వ సంవత్సరంలో ఒకవేళ క్యాలెండర్ మారిండొచ్చు, సంవత్సరం మారిండొచ్చు, మన స్థితి ఎలాగున్నది? 2024 సంవత్సరంలో కొందరు మరణించారు, ప్రభునందు నిద్రించారు, కొందరు అనేకమైనటువంటి నష్టాలు అనుభవించారు, వారు ఎక్కలేనటువంటి బాధ కొందరు అనుభవించి ఉండవచ్చు. ఆ నష్టం కలిగిందని చెప్పేసి మనము మరి వారికంటే భక్తులమని మనం అనుకుంటున్నామా? అందుకే యేసుక్రీస్తు ప్రభు జీవించినటువంటి కాలంలో గలిలయ ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభు సంచరించుచున్న సమయంలో మనం బాగా తెలుసు, చాలా సార్లు వినిన్నాము. ఆ యొక్క మాటను చూసినట్లయితే ఆ సందర్భాన్ని నేను గుర్తు చేసి 2024 ఆఖరి సమయాలలో ఉంటున్నాం కనుక ఒకసారి దానిని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ మొదటి వచనంలోనే ప్రారంభం చూసినట్లయితే, పిలాతు గలిలయలోని కొందరి రక్తము వారి బలులతో కలిపి ఉండెను. ఆ కాలమున అక్కడ ఉన్నటువంటి కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా, యేసుక్రీస్తు ప్రభు ఆ మాట ఏమన్నాడు తెలుసా? ఈ గలిలయులు అట్టి హింసలు పొందినందున వారు గలిలయులందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? యేసుక్రీస్తు ప్రభు ప్రశ్న చూసారా? అంటే వారు మరణించారు, వారు చనిపోయారు. కొంతమంది ఆ పిలాతు చేసినటువంటి ఆ యొక్క ఘోరమైనటువంటి స్థితిలో అక్కడ ఉన్నటువంటి కొందరు యేసుక్రీస్తు ప్రభు చెప్పినప్పుడు వారి అంటే రక్తము, గలిలయులైన కొందరి రక్తము వారి బలులతో కలిపి ఉండెను అనే మాట మనం చూస్తుంటున్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ ఆ సంగతి యేసుతో చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్న మాట అంటే, అట్టి హింసలు పొందినందున వారు గలిలీయులందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? కాదు, కారని మీతో చెప్పుచున్నారు. కాదని మీతో మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పుచున్న మాట ఏంటంటే, ఆయన ఉద్దేశం ఏంటంటే, వారు అలా చనిపోవడానికి గల కారణము, వారు చనిపోయినారని చెప్పేసి మనం బ్రతికున్నామని, మనం నష్టపోలేదని, మనం శ్రమలు పాలు కాలేదని, సుఖంగా మేమున్నాము అని చెప్పేసి నీవు అనుకుంటున్నావేమో. అలాగైతే వారు ఎక్కువ పాపులని మీరు తలంచుచున్నారా అంటున్నాడు. అంటూ యేసుక్రీస్తు మరి ఇంకొక సందర్భాన్ని తీసుకొని వచ్చాడు. అయితే మరియు సిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ 18 మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా? అలా ఆ గోపురం కడుతూ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా గోపురం పడి 18 మంది చనిపోయారు. ఆ సమయంలో ఆ సందర్భాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభు గుర్తు చేస్తూ, కారని మీతో చెప్పుచున్నాను, వారు కూడా అపరాధులని మీరు అనుకుంటున్నారేమో. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఈ సందర్భంలో ఈ 2024వ సంవత్సరంలో కొందరు నష్టపోయి ఉండొచ్చు, కొందరు ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చు, కొందరు యాక్సిడెంట్లకు గురై ఉండొచ్చు, కొన్ని అనేకమైనటువంటి ఇబ్బందులు పాలై ఉండొచ్చు. వారు ఇతరులు చూసినప్పుడు మీ దేవుడు ఏమాయెను అన్నటువంటి సందర్భం అక్కడ కనపడుతూ ఉండొచ్చు. వారు అవిశ్వాసమును బట్టి ఈ కార్యం మరి జరిగిందేమో, ఈ అనర్థం జరిగిందేమో, వారికి నష్టం వాటిల్లిందేమో, లేదా స్టూడెంట్స్ ఫెయిల్ అయినారేమో, వాడు సరిగా చదవలేకపోవడం వల్ల అట్లా అయినాడేమో, వాడు చర్చికి రాడు కాబట్టి అలా అయ్యాడేమో, అలా తలంచవద్దు అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఏది ఉన్నప్పటికీ ఏ కారణం చేత వారు మరణించారు అన్నటువంటిది ఇక్కడ ప్రాముఖ్యము కాదు, కానీ మీకు మారు మనసు ఉందా? ఈ 2024 ఆఖరి సమయంలో యేసుక్రీస్తు ప్రభు నీతో మాట్లాడుచున్నటువంటి సందర్భం ఏంటంటే, నూతన సంవత్సరానికి మనం వెళ్తున్నాము, వెళుచున్న మనకు మారు మనసు ఉందా? మారు మనసును గురించి ఆలోచించేద్దాం. అలా లేని ఎడల ఈ సమయంలోనే ఇప్పుడు ఈ క్షణమందే మారు మనసు పొందుదాం, ప్రభు వైపు తిరుగుదాం. అంతేకాదు అక్కడ అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు ఒక వారితో ఇట్లా అని చెప్తూ, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. మారు మనసు చాలా ప్రాముఖ్యమండి. ఎంతో మంది అనేక విధాలుగా మనము మందిరాలకు వస్తుండొచ్చు, విజ్ఞాపన చేస్తుండొచ్చు, ప్రార్థనలు చేస్తుండొచ్చు, అదే విధముగానే మరి పాటలు పాడుతుండ, క్వైర్‌లో ఉండవచ్చు, వర్షిప్ లీడర్‌గా ఉండవచ్చు, వర్షిప్‌లో నువ్వు మంచి కన్నీటితో ప్రార్థన చేస్తుండొచ్చు, కన్నీటితో ఆరాధన చేస్తుండొచ్చు, కానీ నీకు మారు మనసు ఉన్నదా? తిరిగి మందిరం బయట లోకంలో కలిసిపోతూ, లోకంలో లోక స్నేహంలో ఉంటూ లోకాన్ని ప్రేమించొచ్చు, విచ్చలవిడితనంలో నీవు ఉంటున్నావేమో. అరచేతిలో ఉన్నటువంటి సెల్లు నిన్ను పాపంలోనికి నెట్టుచున్నదేమో, ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు ఈ క్షణం అందే తీర్మానం చేసుకుంటారు, కానీ మరలా దాంట్లో నిలిచి ఉండరు. మారు మనసు పొందినట్లయితే అంటే తిరిగి ప్రభులో కొనసాగుతాం. ఇక్కడ మనము ఈ ఉపమానం గురించి మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఆ ద్రాక్ష తోట ఉన్నది, ఆ ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు ఉన్నది. ఆ అంజూరపు చెట్టు ఫలాలను వెతికాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ ఫలాలను చూసినప్పుడు ఆ చెట్టుకు ఫలములు ఏమీ లేనందున ఆ యజమానుని గురించి చెప్తున్నాడు అక్కడ. ఈ తోట యజమానుడు వచ్చి ఈ ఫలాలు లేనందున ఆ స్థలం ఎందుకు వ్యర్థం కావాలి, దీన్ని నరికేయ్ అన్నాడు. నరికేయ్ అంటేనే అక్కడ ఉన్నటువంటి తోటమాలి అంటున్నాడు, లేదు లేదయ్యా, ఈ సంవత్సరం ఉండనేమో, ఎరువు వేస్తాను, బాగా త్రవ్వుతాను, ఇక ఈ సంవత్సరము ఒక అవకాశం ఇద్దాం అని అంటున్నాడు. అక్కడ తోటమాలిగా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు ఆ స్థలం ఎందుకు వ్యర్థం కావాలంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఆ మాట ఆ తోటమాలి వలె నీ కొరకు ఆయన తండ్రి అయిన దేవుని ఎదుట కుడి పార్శ్వన కూర్చొని నీ కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ పాపమును ఒప్పించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు మారు మనసు పొందాలని ఎదురు చూస్తున్నాడు. మారు మనసును పొందనివ్వాలని, పొందించాలని పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తున్నాడు. వాక్యం అనేక సార్లు వినిపిస్తున్నాడు, సేవకులు వాడుకుంటున్నాడు. మరలా తిరిగి 2024వ సంవత్సరం ముగింపులో ఉన్నటువంటి నీకు 2025వ సంవత్సరం అవకాశం ఇచ్చాడు దేవుడు. ఒకసారి ఆలోచించి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకసారి మనం మనం పరీక్ష చేసుకుందాం, మారు మనసును పొందుదాం. మారు మనసు పొంది 2025 సంవత్సరంలో మనము ప్రవేశిద్దాం. దేవుడు తన వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ కుటుంబాన్ని రెట్టింపు ఆశీర్వాదాలతో నింపును గాక. నూతన సంవత్సరంలో నీకు మారు మనసు పొంది మనం ముందుకు వెళ్ళుదుము గాక. ఆమేన్. అందరికీ వందనాలు.